నమస్తే అండి, నేను శ్రీదేవిని మాట్లాడుతున్నాను. నా పక్కనున్న అమ్మాయి పేరు కార్తిక. తను బాగా చదువుతుంది. 10thలో 88% మార్క్స్ సంపాదించుకున్నారు. అలాగే ఇప్పుడు డిప్లొమా సెకండ్ ఇయర్ కంటిన్యూ చేస్తున్నారు. వీళ్ళకి ఫాదర్ లేరు, వాళ్ళ మదర్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్. అయినప్పటికీ కూడా ఈ అమ్మాయి చదువు పైన ఉన్న ఇంట్రెస్ట్కి వాళ్ళ అమ్మగారు ఏదో రకంగా నా కూతురు బాగా చదువుకోవాలి, నేను పడ్డ కష్టాలు నా పాపకి రాకూడదు అన్న ఒక ఫీలింగ్తో ఆమెతో మాట్లాడినప్పుడు నాకు వాళ్ళలో ఉన్న ఫీలింగ్స్ నాకు అర్థమయ్యాయి. అలాగే తను కూడా బాగా చదువుతారు కాబట్టి తను పై చదువులు చదివి బాగా సక్సెస్ అవ్వాలి లైఫ్లో అని కోరుకుంటుంది. మీతో షేర్ చేసుకుంటే అట్లీస్ట్ ఎవరో ఒకరు రెస్పాండ్ అయ్యి తన లైఫ్కి ఒక దారి చూపిస్తారని ఒక చిన్న చిరు ఆశతో నేను మీకు కార్తికేయని ఇలా పరిచయం చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు కార్తిక. నేను ఇప్పుడు డిప్లొమా సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేను 10thలో 88% మార్క్స్తోని పాస్ అయ్యాను. మా అమ్మగారు ఫిజికల్ హ్యాండిక్యాపర్. మాకున్న ఒకే ఒక ఆర్థికంగా ఏదైనా హెల్ప్ అవుతుంది అంటే అది మా అమ్మ పెన్షనే. కానీ ఇప్పటికీ కూడా మాకు చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. నేను చదువుకోవాలన్నా కనీసం ట్రాన్స్పోర్ట్ కూడా ఎఫోర్డ్ చేయలేము మేము. దయచేసి ఎవరొకరు ముందుకొచ్చి సహాయం చేస్తారు అని నేను అనుకుంటున్నాను.
అండ్ ఫ్యూచర్లో నువ్వేం చేయాలనుకుంటున్నావు?
ఇంకా నేను ఫ్యూచర్లోని అడ్వాన్స్డ్ టెక్నాలజీ అంటే నాకు చాలా ఇష్టం. నెక్స్ట్ నేను Python, Java, C++ advanced technologies నేర్చుకోవాలనుకుంటున్నాను. దయచేసి ఎవరొకరు నాకు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మీరు హెల్ప్ చేసింది రేపు పొద్దున నేను ఇంకొకరికి హెల్ప్ చేస్తాను తప్పనిసరిగా.
ఈ అమ్మాయికి ఏ విధంగా నన్ను హెల్ప్ చేయాలనుకుంటే కనుక చిన్న చిరు సహాయం ఏదైనా మీకు తోచింది చేయండి. తను చిన్నప్పటి నుంచి పాపం వాళ్ళ మదరు, తన మదర్ సపోర్ట్తోనే మాత్రమే తను ఇంతవరకు వచ్చారు. ఇన్ ఫ్యూచరు అదే బాధలు కంటిన్యూ అవ్వకుండా తన లైఫ్ బాగుండాలి, తనకు మంచి ఫ్యామిలీ క్రియేట్ అవ్వాలి, తను మంచిగా సెటిల్ అవ్వాలి అన్న ఒక ఆశ. నాకు కూడా ఒక ఆడపిల్లగా చిన్న స్వార్థం, నా పక్కన ఇంకో ఆడపిల్ల కూడా బాగుండాలి అన్న ఆశతో నేను ఇట్లా ఈ అమ్మాయిని పరిచయం చేస్తున్నాను. సో నా చారిటీలో కనుక బోల్డ్ అంత అమౌంట్ ఉంటే నేను అసలు వేరే వాళ్ళని కూడా నేను అడగను. స్టిల్ ఇప్పుడు కూడా నేను నా కోసం అడగట్లేదు, కార్తిక లైఫ్ కోసం అడుగుతున్నాను. తనకి ఏదైనా ఫేవర్ చేయాలనుకుంటే తప్పకుండా మీ యొక్క సపోర్ట్ మాకు అందించండి. Thank you.